శ్రీ గురుభ్యో నమః. ఆత్మజ్ఞాన జిజ్ఞాసులందరికీ నమస్కారం. మనము శ్రీ జనార్దన సూరి రచించిన ధ్యానం అంటే ఏమిటి, ఎందుకు చేయాలి, ఎలా చేయాలి అనే పుస్తకంలోని ధ్యానం ప్రాణశక్తి గురించి తెలుసుకొని ఉన్నాం. ఇప్పుడు నేను అంటే ఏమిటో తెలుసుకుందాం. ఈ వ్రాస్తున్న చెయ్యి నాది, అంతేకాని ఆ చెయ్యి నేను కాదు. అలాగే శరీరం నాది, నేను అంటే ఈ శరీరం మాత్రమే కాదు, నేను అంటే నాలోని నా ఆత్మ మాత్రమే అని చెప్తారు. కానీ అది కూడా తప్పే. నేను అంటే ఆత్మే నిజమే, కానీ శరీరధారణ చేసినప్పుడు ఆత్మ మాత్రమే, నేను కాదు. చెయ్యి ఉన్నంతకాలం నా శరీరంలో ఒక భాగమే. నా చెయ్యి తెగి తర్వాత చెయ్యి పనికి రాకుండా పోయినప్పుడు అయ్యో నా చెయ్యి అని బాధపడినా ఇక నాది కాదు అని తెలుస్తుంది. కాలక్రమేణా అలాగే శరీరం వదిలి శవంగా మారేంత వరకు ఈ శరీరం కూడా నాదే, ఈ శరీరంతో సహా నేనే నేను. నేను అన్నది నా శరీరం అంతా వ్యాపించి ఉంది. కాబట్టి నేను అంటే ఈ నా శరీరం కాదు అంటూ శుష్కింపచేసేవారు శరీరాన్ని హింస పెట్టినప్పుడే ముక్తి దొరుకుతుందనుకునేవారు కూడా హింసాత్ములే. అయితే శారీరకమైన ప్రాముఖ్యత ఎంత ఉండాలి అన్నది వివేచనతో వస్తుంది. ఈ సౌలభ్యం కోసమే కోరికలు అనేవి జనింపచేస్తుంది శరీరం. కోరికలు చాలాసేపు నడిస్తే నొప్పి కలుగుతుంది. అది శరీరం నుంచి వచ్చిన సంకేతం. అప్పుడు మనస్సులో కాళ్ళకు విశ్రాంతి ఇవ్వాలి అనే కోరిక కలుగుతుంది. ఇది సహజమైన స్పందన. శరీరంలో ఇంధనం అయిపోయింది, ఆకలి వేస్తుంది, ఇది కూడా అలాంటిదే. అప్పుడు ఏదైనా ఆహారం వెయ్యాలి. ఈ శరీర యంత్రం అనే ఆ ఆకలి అనేది కూడా అటువంటి స్పందనే. ఈ శరీర యంత్రంలో ఆకలి అనేది కూడా అటువంటి స్పందనే. అంతేకాని ఒకరోజు తిన్న పకోడీ రుచి గుర్తు వచ్చి పకోడీ చూడగానే నోరు ఊడ్చే కోరిక శారీరకమైనది కాదు.
తిన్న ఆహారాన్ని నిల్వ ఉంచుకోవడానికి మనకి ఉన్న కడుపు నిర్మాణం ఎక్కువ తక్కువలకు అనుగుణంగా సర్దుకునేటట్టుగా ఉంది. మనం ఎలాస్టిసిటీని ఉపయోగించుకొని జిహ్వ వలన మనస్సు ఏర్పరచుకున్న కోరికలను పురస్కరించుకొని ప్రతిసారి ఉదరాన్ని బిర్రుగా చేసుకుంటే ఆరోగ్యంగా ఉంటామనుకోవడం చాలా పొరపాటు. కావలసిన మేర కంటే ఎక్కువ తిన్నప్పుడు మొదట విడతలో జనించిన శక్తి మిగతాది అరిగించడానికి ఉపయోగపడుతుంది. ఆ తర్వాత మళ్ళీ అలాగే అవుతుంది. తింటే లభించని శక్తి అరిగించుకోవడానికి కూడా సరిపోనంత ఎక్కువ తిన్నప్పుడు బయట నుంచి లభించిన కాస్మిక్ ఎనర్జీని కూడా వాడుకోవాల్సి వస్తుంది. ఆ తర్వాత సంపాదించుకున్న రుగ్మతలు కూడా ఆ దివ్యశక్తిని ఆశిస్తాయి. ఆ శక్తి వీటన్నిటికీ చాలనప్పుడే రోగపీడితులై ముందు చెప్పినట్టుగా వైద్య ఔషధ సహాయాలను అర్థిస్తూ ఉంటాము. ఆ వైద్యంలో లోపమున్నప్పుడు, ఔషధాల వలన సైడ్ ఎఫెక్ట్స్ వచ్చినప్పుడు ఇక ఎవరు దిక్కు, ఏమిటి దారి అది తెలియక మళ్ళీ మళ్ళీ హాస్పిటల్ని ఆశ్రయిస్తూ ఉంటాం. ఇప్పుడు చెప్పండి, ఇవన్నీ స్వయంకృతాలు కావా? మరి ఏమిటి కర్తవ్యం? మనలోని విశ్వశక్తిని పెంచుకోవాలి. పొదుపు కూడా అర్జన కాబట్టి ముందు పొదుపుగా వాడుకోవాలి. ఈర్ష్య, అసూయ, కోపం, ఉద్రేకం, శోకం, అమితానందం వంటి వ్యతిరేక స్పందనలు ఉండకూడదు. కలిగిన కోరికలు సహజమైనవిగా ఉండాలి. ఇవి లభించాలి అంటే ఉన్న వాటి మీద ప్రేమ అధికంగా ఉండకూడదు. లేని వాటికి అర్రులు చాచకూడదు. నాకు ఉన్నవి నావే, అందులో సంశయం లేదు. కానీ ఉన్నంత వరకే నావి, లేనివి లభించినప్పుడు మాత్రమే నావి అని భావించాలి. అంటే ప్రాపంచిక విషయాల్లో లోభి కానివాడు మాత్రమే దివ్య చైతన్య శక్తి విషయంలో లోభి అవగలుగుతాడు. ఏ లోభత్వం మంచిదో ఎవరికి వారు నిర్ణయించుకోవాల్సిందే. అందుకే ఎవరి ఫలితాలకి వారే కారకులు కాదంటారా?
శక్తి వినియోగంలో లోభిగా ప్రవర్తించిన వారు యాక్సిడెంటల్గా అయిన నష్టాల నుండి కూడా కోలుకోగలుగుతారు. ఇలా ఉన్న శక్తిని సక్రమంగా వాడుకోవడం మొదటి మెట్టయితే, ఆ శక్తిని పెంచుకోవడం రెండవది. కోరికల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఆసనం నిబంధనల గురించి తెలుసుకుందాం. పొందిన శక్తిని ఎవరికి వారు పెట్టుకున్న నియమాల ద్వారా పొదుపు చేసుకుంటారు. అయితే ఆ శక్తిని పెంచుకోవడం మాత్రం ధ్యానం ద్వారా మాత్రమే సాధ్యం. మొదటి భాగంలో చెప్పినట్టు పూజా విధానాన్ని అవలంబించడమే ధ్యానం అంటే అని అనుకునేవాళ్ళం. భాషాపరంగా అదే ధ్యానం అంటే వాదించే వారికి ప్రణమిల్లి మనం చెయ్యబోయే ధ్యానానికి వేరే పేరు పెట్టుకుందాం కావాలంటే. కానీ ఇక ముందు తెలుసుకోబోతున్న ధ్యానాన్ని ఆ ధ్యానంతో మాత్రం పోల్చి చూడకండి, లేక అన్వయించుకోకండి. రెండో భాగంలో చెప్పిన దాన్ని బట్టి మీ నియమాలను మీరు పాటించుకుంటూ ధ్యానానికి ఉపక్రమించినప్పుడు ఆసనానికి కూడా ప్రాధాన్యత ఉంది. దీనికి పద్మాసనం యోగ్యమైనది. అది రాని వారు పద్మాసనం వచ్చిన తర్వాతనే ధ్యానం చేద్దామని వాయిదా వేసుకోక సుఖాసనంలో కూడా ధ్యానం చేయొచ్చు. వెన్నెముకను సరళ రేఖలో ఉంచుతూ ఏ భంగిమలో ఎక్కువసేపు ఉండగలరో, ఏ విధంగా ఉండడంలో ఏ శరీరాంగానికి ఎక్కువ ఒత్తిడి కలగదో అది ఎన్నుకోవచ్చు కూడా. రెండు చేతులను కలిపి అక్కడ కూడా ఎటువంటి ఒత్తిడి లేకుండా ఉంచాలి. దీని వలన మనలోని ఎలక్ట్రానిక్ సర్క్యూట్ పూర్తి అయ్యి దొరికే శక్తి దుర్వినియోగం కానివ్వదు. క్రింద ఆసనం అంటే పీట, వస్త్రం లాంటివి వేసుకోవడం కూడా ముఖ్యమే. మనం శక్తిని గ్రహించేటప్పుడు శరీరంలోని అన్ని కణాల్లోనూ ఎలక్ట్రాన్స్ ఉత్తేజితమవుతాయి. కాబట్టి భూమి ఎలక్ట్రానిక్ పల్స్ని ఆకర్షించకుండా, హరించకుండా ఉండడం కోసం అది అవసరం. ఈ రెండే కాకుండా సమయం, స్థలం, దిశ ఇవన్నీ ఎక్కువ లాభం పొంది ఎక్కువ శక్తిని గ్రహించడానికి, అంతేకాని ఇందులో ఏది కుదరకపోయినా ధ్యానం మానేయడానికి కాదు. ధ్యానం అంటే ఏదో చెయ్యడం అనే అపోహలో కూడా ధ్యానాన్ని ఎప్పటికప్పుడు వాయిదా వేస్తూ ఉంటారు. ధ్యానం అంటే నిజానికి ఏమీ చెయ్యకపోవడం.
మనం ఎప్పుడూ ఏదో ఒకటి చేస్తూనే ఉంటాం. శరీరాన్ని స్థిరంగా ఉంచినప్పుడు కూడా బుర్రలో ఆలోచనలు రొద పెడుతూనే ఉంటాయి. ఈ ఆలోచనలు మన మానసిక స్పందనలు తప్ప వేరే ఏమీ కావు. మెదడులో అనుభవాలు చేర్చిన విషయాలు, డేటా ఉంది. అది బాహ్యంగా గ్రహిస్తున్న వాటితో ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది, అప్డేట్ అవుతూ ఉంటుంది అన్నమాట. ఆ సమయంలో మనస్సు రకరకాలుగా స్పందిస్తూ ఉంటుంది. తను చూసి, విని, ఆఘ్రాణించి, స్పర్శతో, రుచితో గ్రహించిన వాటితో ప్రస్తుతం గ్రహిస్తున్న వాటిని పోల్చి వాటికి సంబంధించిన డేటాను వెలికితీసి పునరాలోచన చేస్తూ ఉంటుంది మనస్సు. అందుకే ఆలోచనలు ఎప్పుడూ వెంటాడుతూ ఉంటాయి మనల్ని. మనకున్న పంచేంద్రియాలతో ఎప్పుడూ ఏదో గ్రహిస్తూనే ఉంటాము. అందుకే ఎప్పుడూ మనలో తర్జన భర్జనలు. ధ్యానానికి కూర్చున్నప్పుడు పంచేంద్రియాలను అంతర్ముఖం చేయమనడానికి అదే కారణం. వీటి మీద కళ్లెం మనసు చేతుల్లో ఉంది కాబట్టి ముందు ఈ పంచేంద్రియాలు సమీకరిస్తున్న వాటికి మనస్సు ప్రతిస్పందించకూడదు. అప్పుడు గ్రహించిన వాటికి అనుగుణమైన విషయాలను వెదకడం అనే ప్రక్రియ తగ్గిపోయినప్పుడు ఆలోచనలు సన్నగిల్లి చివరకు ఆలోచనారహితమైన స్థితికి వస్తారు. నిజానికి స్పందనారహితమైన స్థితి, దేనికి రియాక్ట్ కాని స్టేట్. ఆలోచనారహితమైన స్థితి అంటే ఆలోచించే శక్తి కోల్పోయే స్థితి మాత్రం కాదు. ధ్యానమైన తర్వాత చూస్తే ఆలోచించే శక్తి పెరిగిందని తెలుస్తుంది. ఇప్పుడు మనం అన్ని పనుల నుండి విముక్తులమైనట్టేనా? శరీరాన్ని స్థిరం చేశాం, మనస్సుని ఎగిరి పడకుండా ఆపాం, దాదాపుగా అయినట్టే. పొదుపు ఉద్యమంలో కొంత సాధించాం. కదలికలు లేవు కాబట్టి, మానసిక స్పందనలు లేవు కాబట్టి మన శక్తిని ఖర్చు పెట్టకుండా జాగ్రత్త చేసుకుంటున్నాం. కానీ ఇంకా ఒకటి ఉంది. మనం భుజించిన ఆహారం జీర్ణమయ్యి శక్తిని ప్రసాదించడానికి కూడా కొంత శక్తిని ఖర్చు పెడుతున్నాం. మరి దాన్ని ఆపేదెలా?
కొద్దిగా ఆకలి వెయ్యగానే గబుక్కున ఏదో ఒకటి నోట్లో వేసుకుంటాం. ఏదో కొంప మునిగిపోయినట్టు భావించి కొద్దిగా ఆకలి వేస్తుంది అంటే సేవించినదంతా జీర్ణమైంది అని సంకేతం. అదేదో మృత్యువు నుంచి వచ్చిన హెచ్చరికలా కలవరపరిచే టెలిగ్రామ్లా భావించనక్కర్లేదు. భుజించినదంతా అరిగింది అంటే ఆ విషయంలో కూడా మనం శక్తిని ఖర్చు పెట్టనక్కర్లేదన్నమాట. ఇప్పుడు చూడండి, ధ్యానం చేయడానికి ఎంత మంచి సమయం దొరికిందో. ఇప్పుడు దాదాపు అనుకోనక్కర్లేదు, శక్తి పొదుపు పూర్తిగా సాధించినట్టే. అందుకే భోజనం చేసే ముందు ధ్యానం చేయడం అనేది ఒక నియమంగా పెట్టారు. ధ్యానం అంటే వేరే అర్థం తీసుకున్న వారు ప్రార్థనలు, భజనలు చేసి ఇంకొంచెం శక్తిని వెచ్చిస్తున్నారే గాని దివ్య శక్తిని గ్రహించే కార్యక్రమం మటుకు చేపట్టడం లేదు. ధ్యానం అంటే ఏమీ చేయకుండా ఉండడం అని తెలుసుకున్నాం. అలా ఏమీ చేయకుండా ఎలా ఉండాలో, ఏ సమయం దానికి అనుగుణంగా ఉంటుందో కూడా కొద్దిగా తెలుసుకున్నాం. చిరు ఆకలి వేయడము తగిన సమయం. ఏ సందర్భంలో కనీసం ఒక గంట సేపు నిరాటంకంగా ధ్యానంలో ఉండగలరో అది మంచి సమయం. సాధకుల విషయంలో మొదట్లో ఒక గంట సేపు ధ్యానం కోసం కేటాయించినా పంచేంద్రియాలను అంతర్ముఖం చేసుకోవడం, మనస్సుని ఉరకలు వేయకుండా కళ్ళెం వేయడం వెంటనే సాధ్యం కాదు. సాధించిన తర్వాత కూడా కొద్దిసేపట్లో తెలియకుండానే మళ్ళీ ఆలోచనలో పడతాం. అప్పుడు అయ్యో ఇలా చేశానేమిటి చీచీ అని చిరాకు పడి మరికొంత శక్తిని కోల్పోయేదానికన్నా గుర్తు వచ్చినప్పుడు మళ్ళీ సాధించి మనసును నియంత్రణలోకి తీసుకోవడం మంచిది కదూ. ఈ విధంగా గంటసేపు కూర్చున్న సమయంలో నిజంగా ధ్యానంలో ఉన్నది కొన్ని క్షణాలే ఉంటాయి. మొదట్లో ఆ క్షణాలు కూడా కలిసి ఉండవు. మొత్తం గంటలో అక్కడక్కడా ఉంటాయి ఆ ధ్యాన క్షణాలు. రాను రాను కేటాయించిన సమయమంతా ధ్యానంలో ఉండగలగడం వస్తుంది. ధ్యానం చేయడం అని ఉపయోగించకపోవడం గమనించే ఉంటారు. ధ్యానం అంటే ఏమి చేయకుండా ఉండడం అని అనుకున్న తర్వాత మళ్ళీ ధ్యానం చేయడం అనుకోం కదా. అలా పెట్టుకున్న సమయమంతా ధ్యానంలో ఉండడం వచ్చేంత వరకు ధ్యానం కోసం పెట్టుకున్న సమయంలో విచలితులవని సమయాన్ని ఎంచుకోవాలి. కాసేపట్లో బంధువులు రాబోతున్నారని తెలుసు. కొద్దిసేపట్లో ఒక పని చెయ్యకపోతే ఎంతో నష్టం జరుగుతుంది తెలుసు. ఇలాంటి సమయాలు ధ్యానానికి కేటాయించుకునేది సాధన చేసేటప్పుడు.
ఇలాంటి సమయాల ధ్యానానికి కేటాయించుకునేది సాధన చేసేటప్పుడు. ధ్యానం ఎందుకు చేయాలో తెలుసుకున్నాం, ఎప్పుడు చేయాలో తెలుసుకున్నాం, ఎలా చేయాలో తెలుసుకున్నాం. అన్నిటికన్నా ముఖ్యం అదేదో చేయడం కాదని తెలుసుకున్నాం. కానీ ఇంకా ఏదో తెలుసుకోవాలని ఉంది కదూ? అవును, నాకు ఇంకా చెప్పాలని ఉంది. కొత్తగా దేని మీదైనా ఇష్టం ఏర్పడ్డప్పుడు ఇంకా ఇంకా దాని గురించి ముచ్చటిద్దామని ఉంటుంది. కారు నడపడం గురించి తెలుసుకున్నామనుకోండి, ఎవరు కనిపించినా దాని గురించి మాట్లాడాలనిపిస్తుంది. పెళ్లి నిర్ణయమైన తర్వాత చీపో అని సిగ్గుమొగ్గైన అందరూ అటు ఆట పట్టించడం ఎంతో హాయి అనిపిస్తుంది పెళ్లి కూతురికి. అది ఆలోచనలను అనుభవించే ప్రీతి కలిగించే ప్రక్రియ. కారు లభించి కారు నడిపే విధానం తెలిసి కూడా కారు నడపడం గురించి ముచ్చటించి మాత్రమే సంతోషించే వాళ్ళని ఏమనాలి? ధ్యానం గురించి ఇంకా తెలుసుకుందాం, కొన్ని పట్టు విడుపులు కూడా నేర్చుకుందాం. కానీ ధ్యానానికి ఉపక్రమించడానికి మాత్రం ఇది చాలు. ఇప్పటి వరకు ఆసనం గురించి, ధ్యానం గురించి, ధ్యానం అంటే ఏదో చెయ్యడం కాదు, ఏమీ చెయ్యకుండా ఉండడం, ధ్యానానికి ఎలాంటి సమయం ఎన్నుకోవాలి, ఎలా ధ్యానాన్ని ఆచరించాలి అనే విషయాలను చర్చించుకున్నాము. ఇంతటితో ముగిద్దాం. మిగతాది మరలా తెలుసుకుందాం. నమస్కారం.